सक्तुमिव तित उना पुनन्तो यत्र धीरा मनसा వాచమక్రత.
ఓం నమో గణపతయే. కొంతమంది హిందువుల అతి చేష్టలు ఎలా ఉంటాయి అని అంటే, దేవుడి గదిలో మీరు చూశారనుకోండి, రాముడు, కృష్ణుడు, శివుడు, గణపతి, హనుమంతుడు వీళ్ళందరితో పాటుగా యేసుక్రీస్తు ఫోటో, అదేవిధంగా ఇస్లాం మతానికి చెందినటువంటి చిహ్నాలు, ఆ ఫోటోలు కూడా పెట్టుకుంటారు. అన్ని మతాలు సమానమే అని ఎవరు అడక్కపోయినా కూడా తగుదునమ్మా అని వీళ్ళు చాటుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. మేము అన్ని మతాలను గౌరవించేస్తాము అని తగుదునమ్మా అని వీళ్ళంతటా వీళ్ళే చాటుకోవడానికి ప్రయత్నిస్తారు. ఎవరు అడిగారు మిమ్మల్ని? మీరు అన్ని మతాలను మీరు గౌరవిస్తారు. అన్ని మతాలను గౌరవించడము అని అంటే వాళ్ళ చిత్రపటాలు తెచ్చి పెట్టుకోవడమా? మీ మిత్రుడి తల్లి యందు మీకు గౌరవం ఉందనుకోండి, మీ మిత్రుడి తల్లిని మీరు గౌరవించాలి అంటే ఏ విధంగా గౌరవిస్తారు? మొట్టమొదటి విషయం, ఆవిడని మీరు అవమానపరచకుండా ఉంటే సగం గౌరవించినట్లే. ఆ తర్వాత కనిపించినప్పుడు నమస్కారం చేయడమో గౌరవంగా పలకరించడమో చేస్తారు. అంతేకాని మన కన్న తల్లితో సమానంగా మన మిత్రుడి తల్లిని కూడా మనం గౌరవిస్తున్నాము అని చెప్పుకోవడానికి మన తల్లికి చీర కొన్న ప్రతిసారి కొంటామా? మన తల్లికి బంగారం కొన్న ప్రతిసారి ఆవిడకు కూడా బంగారం కొంటామా? ఇది ఎక్కడా కూడా సాధ్యం కాదు కదండి. మన ఇంట్లో మన తల్లిదండ్రులు, మన తాత నానమ్మ ఫోటోలు పెట్టుకుంటాం, వాళ్ళ మీద మనకు ఉన్నటువంటి ప్రేమ చేత, గౌరవం చేత. అదేవిధంగా మన మిత్రుడి తల్లిదండ్రులు వాళ్ళ యందు కూడా మనకు గౌరవం ఉన్నటువంటి పక్షంలో వాళ్ళ ఫోటోలు తెచ్చిపెట్టుకుంటామా? ఎవరైనా చేస్తారా ప్రపంచంలో? కానీ కొంతమంది హిందువులు చేస్తూ ఉన్నారు. ఇళ్లల్లో పూజా మందిరాల్లో చూస్తే కనుక యేసుక్రీస్తు ఫోటోలు, అదేవిధంగా ఇస్లాం మతాలకు సంబంధించినటువంటి చిహ్నాలు కూడా ఉంటూ ఉన్నాయి. వాళ్ళ మతాల మీద మనం గౌరవం చాటుకోవాలి అని అంటే కనుక అవమానపరచకుండా ఉంటే చాలు. వాళ్ళ పని వాళ్ళను చేసుకొనిస్తే చాలు, మన పని మనం చేసుకుంటే చాలు. అంతేకాని తలకు పూసుకోవాల్సినటువంటి అవసరం లేదు, టోపీ పెట్టుకోకర్లేదు. ఏమీ చేయకుండానే వాళ్ళ యొక్క ఆచారాన్ని మనం గౌరవించి ఊరుకుంటే చాలు. ఇది పక్కన పెట్టేసి మన వాళ్ళంతా ఏం చేస్తూ ఉన్నారు, వాళ్ళ చిత్రాలన్నీ కూడా దిగుమతి చేసుకుని మన ఇళ్లలో పెట్టుకుంటూ ఉన్నారు. నిజానికి అవన్నీ కూడా విగ్రహారాధనను వ్యతిరేకించేటటువంటి మతాలు, విగ్రహారాధనకు వ్యతిరేకంగా పుట్టినటువంటి మతాలే అవన్నీ. భారతదేశంలో హిందూ ధర్మంతో పోటీ పడడం కోసమనే ఇక్కడ ఫోటోలు బయలుదేరాయి. సహజంగా పరిశుద్ధమైనటువంటి ఆయా మతాలకు సంబంధించినటువంటి దేశాలు ఉంటాయి చూసారా, అక్కడ చిత్రపటాలు చాలా తక్కువగా మాత్రమే ఉంటాయి. విగ్రహారాధనకు వ్యతిరేకంగా బయలుదేరినటువంటి మతాలవి వాటికి సంబంధించినటువంటి బొమ్మల్ని మన మందిరాల్లో మనం పెట్టుకోవడం ఏమిటి? ఇంతకంటే దౌర్భాగ్యం ఇంకొకటి ఉంటుందా?
అంతేకాదు, వాళ్ళ ఇళ్లల్లో ఎక్కడైనా ఒక్క మత చిహ్నాన్ని మీరు చూపించండి. హిందూ ధర్మానికి సంబంధించినటువంటి ఒక్క ఫోటో, ఒక్క ఆనవాలు ఏదైనా వాళ్ళ ఇళ్లలో ఉంటుందా? ఉన్నటువంటి ఆనవాళ్లే వాళ్ళు కప్పిపుచ్చేస్తూ ఉంటారు. అందువల్ల అనవసరమైనటువంటి అతి చేష్టలకు హిందువులు పోవాల్సినటువంటి అవసరం లేదు. సర్వమతాలను గౌరవిద్దాం, వాళ్ళ పని వాళ్ళను చేసుకొనిద్దాం. అంతేకాని వాళ్ళకంటే ఎక్కువగా మనం అతి చేయడం అనేది మాత్రం ఎంత మాత్రమూ మంచిది కాదు. ఏం మీకు కేవలం ఈ రెండు మతాల యందే మీకు గౌరవమా? కేవలం క్రైస్తవము, ఇస్లాము మాత్రమే మీరు గౌరవించాలి అని భావించేటటువంటి మతాల? ప్రపంచంలో ఎన్ని మతాలు ఉన్నాయి? అన్ని మతాలకు సంబంధించినటువంటి చిహ్నాలన్నీ తెచ్చి మీ పూజా మందిరంలో పెట్టుకుంటే మీ పూజా మందిరం సరిపోతుందా అసలు? ఆలోచించాలి. అన్ని మతాల యందు కూడా మన మనస్సులో గౌరవమైనటువంటి భావం ఉంటే చాలు. వాళ్ళను మనం అవమానపరచకుండా ఉంటే చాలు. వాళ్ళు మన జోలికి వచ్చినప్పుడు కూడా మనం వాళ్ళను అంటాం తప్పితే ఆయా మతాలను కానీ ఆయా మతాలకు సంబంధించినటువంటి దేవీ దేవతలను మనం ఎప్పుడూ కూడా దూషించం. అది మన పని కాదు. కానీ అక్కర్లేనటువంటి ఇలాంటి చేష్టలు మాత్రం చేయకూడదు. స్వస్తి.